Welcome to First Guru TV. ధనుర్మాసం ఇది శూన్యమాసం అని ఎందుకు పిలుస్తారు? ఈ కాలంలో వివాహాలు వాయిదా వేసుకోవడానికి గల కారణాలేంటి అనేది కూడా తప్పనిసరిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మరిన్ని హిందూ అలాగే సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మన తెలుగు పంచాంగం ప్రకారం కనుక మనం చూసినట్లయితే, పంచాంగం ప్రకారం చూస్తే కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసంతో పాటుగా ప్రతి నెలకు ఏదో ఒక ప్రాముఖ్యత కూడా ఉంటుంది. అలాగే ధనుర్మాసానికి కూడా ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల కూడా ఆ లక్ష్మీదేవి అంటే ధనలక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈ నెలలో శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆగమ శాస్త్ర ప్రకారం కనుక చూసినట్లయితే ధనుర్మాసం నెల రోజుల పాటు వైష్ణవ ఆలయాలతో పాటుగా తిరుమలలోని సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. ఆండాలు పూజ, తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటి ప్రత్యేక కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. శ్రీవారి దేవాలయాల్లో అర్చనలు చేసే నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతూ ఉంటారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటూ ఉంటారు. ఈ సందర్భంగా ధనుర్మాసం యొక్క విశిష్టత ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే ఈ మాసంలో చేయవలసినవి, చేయకూడని పనులేంటి అనేది కూడా మనం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అంటే ఈ ఏడాది డిసెంబర్ 16 నుంచి కూడా మనకు సూర్యోదయం అంటే సూర్యుడు ధనుర్సు రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అప్పటి నుంచి కూడా ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. వచ్చే ఏడాది జనవరి 13వ తేదీ వరకు కూడా మకరంలోకి ప్రవేశించనున్నాడు. ఆ సమయంలో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ పవిత్రమైనటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ పూజలు చేయడం వల్ల ఈ ధనుర్మాసంలో విష్ణువు ఆలయాలతో పాటుగా ఇతర దేవాలయాల్లో కూడా పండుగ వాతావరణం అయితే నెలకొంటూ ఉంటుంది. శ్రీహరికి ప్రీతికరమైనటువంటి మాసం కావడం వల్ల వైష్ణవులందరూ కూడా ధనుర్మాస వ్రతం కూడా ఆచరిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం కనుక చూసినట్లయితే గోదాదేవి ఇటు ధనుర్మాసం అంతా కూడా శ్రీ మహావిష్ణువు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించి ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైనటువంటి మాసం అనేసి కూడా అర్థం. ఈ మాసంలో సూర్యదేవుడు వైష్ణవాలయాలు సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కూడా వస్తాయనేసి కూడా చెబుతూ ఉంటారు. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం, దానివల్ల కూడా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది, దరిద్రం దూరం అయిపోతుందని కూడా పండితులు చెబుతూ ఉంటారు. పెళ్లి కాని స్త్రీలు ఇంటి నుంచి కూడా ముగ్గులు గబ్బిళ్ళతో పాటుగా పూజలు చేయడం వల్ల కూడా వారు కోరుకున్నటువంటి వరుడు లభిస్తారని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇలా మహిళలకు నిత్యం ముగ్గులు వేయడం వల్ల వ్యాయామం కూడా అవుతుందనేసి కూడా చెప్తూ ఉంటారు. ఇక పెళ్ళిళ్ళు ఎందుకు చేయరంటే ఈ మాసంలో ధనుర్మాసంలో వివాహాలు ఏవైతే ఉంటాయో అవి జరపకూడదనేసి శాస్త్రపరమైనటువంటి భౌతికపరమైనటువంటి కారణాలు కూడా ఉంది. ఈ కాలంలో వాతావరణంలో అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో వాతావరణంలో మార్పులు సంభవించి చాలామంది అనారోగ్యం అంటే ఆరోగ్యం పైన కూడా ప్రభావం చూపుతూ ఉంటుంది. అందుకే కొన్ని నియమాలు కూడా పాటిస్తూ అందుకే శుభకార్యాలు మానసికంగా శారీరకంగా సిద్ధంగా ఉండరు. కాబట్టి అంటే భోగి రోజున గోదాదేవిని శ్రీ రంగనాథుల కళ్యాణంతో ధనుర్మాస వ్రతం కూడా ముగుస్తూ ఉంటుంది. కాబట్టి అయితే ఈ కాలంలో పెళ్ళిళ్ళు ఇతర శుభకార్యాలు చేయరు. అందుకే దీన్ని శూన్యమాసంగా పిలుస్తూ ఉంటారు. అంటే మరుసటి రోజు మకర సంక్రాంతి జరుపుకుంటూ ఉంటారు. అంటే ధనుర్మాసంలో చేయవలసినటువంటి పనులు ఏమనేది కనుక మనం చూసినట్లయితే గోదాదేవి రచించినటువంటి తిరుప్పావై పఠించడం, అలాగే విష్ణువుకు పువ్వులను సమర్పించడం, శ్రీహరికి సంబంధించినటువంటి ధార్మిక కార్యక్రమాలకు కొంత అంకిత భావంతో పనిచేయడం, అలాగే తిరుప్పావైతో తిరు అంటే పవిత్రమైనది, పావై అంటే వ్రతం, అంటే గోదాదేవి తిరుప్పావై రచించారు కాబట్టి ఈ ధనుర్మాసంలో వ్రత కథను క్రమం తప్పకుండా చదవాలి, లేదా చదివిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర వినాలని కూడా చెప్తూ ఉంటారు. అంటే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ధనుర్మాసం మొదటి పక్షం రోజున సూర్యోదయానికి ముందు పూజా కార్యక్రమాలు, రెండో పక్షం రోజులు సూర్యోదయం తర్వాత పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక ధనుర్మాసంలో మహిళలు కాత్యాయని వ్రతం, ధనుర్మాస వ్రతాన్ని కూడా ఆచరించాలి. ఈ మాసంలో వచ్చేటువంటి మోక్షద ఏకాదశి ఏడాదికి వచ్చేటువంటి చివరి ఏకాదశిగా కనుమ ఉపవాస దీక్ష వ్రతాన్ని అలాగే ఆచరించాలని కూడా చెబుతూ ఉంటారు. అయితే ఈ పనులు మాత్రం తప్పనిసరిగా మీరు చేయకండి. ఈ పనులు చేశారంటే అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటారు. అవి ఏంటనేది కనుక మనం చూసినట్లయితే ధనుర్మాసం వస్తే వైకుంఠ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే చివరి ఏకాదశి కారణంగా వివాహం, నామకరణం, కొత్త ఇంట్లోకి ప్రవేశం వంటి శుభకార్యాలు ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే, అలాగే వివాహం చేసుకున్న వారికి వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు కూడా ఎదుర్కోవచ్చని, ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయని, నామకరణ కార్యక్రమాలు నిర్వహిస్తే పిల్లలకు సురక్షితమైనటువంటి భవిష్యత్తు అనేది అందకపోవచ్చు. అందుకే ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండడం మంచిదనేసి కూడా పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ ధనుర్మాసంలో ఇటువంటి వాటినన్నీ కూడా చేయకుండా ఆపేయాలని కూడా చెబుతూ ఉంటారు పెద్దలు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.